Welcome to C N T V.
మాట్లాడినటువంటి చింతకాయల అయ్యన్న పాత్రుడు క్షమాపణ చెప్పాలి.
పిఓ గారు కాదు.
ఆదివాసులకు చెప్పాలి. తన పదవికి వెంటనే రాజీనామా చేయాలి. వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత.
రూపాయలు పెట్టి ఈరోజు ఇక్కడ కార్యక్రమం చేపడుతున్నారు. ఈ చలి అరకు ఉత్సవాల వల్ల మా గిరిజన ప్రజానికి కానీ గిరిజన ప్రాంతానికి కానీ మాకేమైనా కలిసి వచ్చేది ఉందా అని అడుగుతున్నాను. ఈరోజు ఈరోజు గిరిజన ప్రాంతంలో పసికందులు పసికందులు పిట్టల్లా రాలిపోతున్నారు. గురు అనేకమైన ఆశ్రమ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు పిట్టల్లా రాలిపోతున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం మా మన్యంలో ఉంటే ఈరోజు కోటి రూపాయలు పెట్టి ఈరోజు అరకులో ఈ ఉత్సవాలు ప్రారంభించారు. దీనివల్ల ఎవరికి లాభమని అడుగుతున్నాను. కేవలం కూటమి నాయక కూటమి నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి మంత్రులు, అలాగే ఎమ్మెల్యేలు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఎవరున్నారో వాళ్ళు ఇక్కడ చుట్టం చూపుగా వచ్చి ఇక్కడ పిక్నిక్లుగా వచ్చి సంతోషంగా గడిపేసి పోవడానికా ఇక్కడ పిక్నిక్లుగా వచ్చి అని చెప్పేసి అని ఈరోజు అడుగుతున్నాను నేను. ఈరోజు మేము ఒకటే అడుగుతున్నాం ఈ కూటమి నాయకులకు కానీ మీ అందరికి చంద్రబాబు నాయుడు కానీ, ఈరోజు మీ మంత్రి గారు ఒక శాసనసభాపతి స్థానంలో ఉన్నటువంటి మన స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు గారు, ఈరోజు మీరు గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి మాకు ప్రధానమైనటువంటి ఆయుధంగా ఉన్నటువంటి ఈ వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ని మీరు తూట్లు పొడిచి, మీరు గతంలో మైదాన ప్రాంతంలో మీరు కోట్లు కొల్లగొట్టారు. ఇప్పుడు ఈ మా ఉన్నటువంటి ప్రధానమైనటువంటి వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ను తూట్లు పొడిచి మీరు మా గిరిజన ప్రాంతంలో కూడా చొరబడి మా మైనింగ్ అంతా కొల్లగొట్టడానికి మీరు చూస్తున్నారని చెప్పేసి నేను రోజు అడుగుతున్నాను. ఇటువంటి మా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి మా చట్టాలని మా హక్కుల్ని హరించే మిమ్మల్ని, మీ ఎమ్మెల్యేలని ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ మేము అడ్డుకుంటాం. ఈ అరకు ఉత్సవాల్ని ఎట్టి పరిస్థితుల్లో నిలబెట్టే విధంగా, ఆపే విధంగా మేము ముందుకెళ్తామని చెప్పేసి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. మీరు ఈ ఈ రోజు చేపట్టినటువంటి ఈ చలి ఉత్సవాల్లో మా గిరిజనులకి ఏమైనా ఒరిగేది ఉందా అని అడుగుతున్నాను ఈరోజు. కాబట్టి వీటన్నిటి కూడా మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి కూటమి నాయకులు, మీరు ఆయన చేసినటువంటి తూట్లు పడవడానికి చూసినటువంటి ఈ వాక్యాల్ని మీరు సమర్థిస్తున్నారా లేకపోతే వ్యతిరేకిస్తున్నారా? కనీసం ఆయన చెప్పి మూడు రోజులైనా సరే మీ దగ్గర నుంచి స్పందన కరువైంది. మీ సమాధానం చెప్పాల్సిందే. మీరు ఖచ్చితంగా గిరిజన ప్రాంత ప్రజానికానికి మీరు ఖచ్చితంగా మీరు సమాధానం చెప్పకపోయినట్లయితే మీరు గిరిజన ద్రోహులుగా మిగిలిపోతారని చెప్పేసి అని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. Thank you.